ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభు నామమును బట్టి మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. మీ గురించి నా అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు నా గురించి ప్రార్థన చేయండి. మనమందరము కలిసి ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేద్దాం. అట్టి బాధ్యత, ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి మనము ప్రతిరోజు ప్రతి ఒక్కరి గురించి, ప్రతి విశ్వాసి గురించి, అలాగే మారు మనసు పొందవలసినటువంటి వారి గురించి ప్రార్థన చేద్దాము. మనము రోజులో ప్రతి దాని గురించి అడుగుతూ ఉంటాం కదండి. మనకు కావాల్సినవి, మనకు అక్కరగా ఉన్నవి, మనకు కొదువుగా ఉన్నవి అన్నిటి గురించి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మరి మనము జ్ఞానము నిమిత్తము అస్సలు ప్రార్థన చేయము. మనకి జ్ఞానము ఉంది అనేసి అనుకుంటూ ఉంటాం. అది ఈ లోకంలో జీవించడానికి అస్సలు పనికిరాదు కదండి. దేవుడిచ్చేటటువంటి జ్ఞానము, పరలోకపు జ్ఞానము మనకు కావాలని దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. సొలొమోను మహారాజే అడిగాడు కదా, ప్రభువా దేవా యెహోవా, నీవిచ్చినటువంటి ప్రజలను మంచిగా పరిపాలించడానికి నాకు జ్ఞానము కావాలి, బుద్ధి కావాలి అని అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగకుండా నేను ఇచ్చినటువంటి ప్రజలను మంచిగా పరిపాలించడానికి నాకు జ్ఞానం ఇవ్వమని నీవు అడిగావు కదా, నేను వాటిని ఇస్తాను. వాటితో పాటు నీకన్నా ముందుగా ఉన్న రాజులకైనను తరువాత రాబో రాజులకైనను కలుగని ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను నేను నీకు ఇస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు బుద్ధిని, జ్ఞానమును వర్ణింపశక్యము కానీ వివేచన గల మనసును దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. కనుక మన కుటుంబాన్ని ఎలా నడుపుకోవాలో, ఉద్యోగము, చదువు విషయంలో, వ్యాపారం విషయంలో ఎక్కడ ఉన్నా సరే మంచి జ్ఞానముతోటి మనము ప్రవర్తించాలంటే అది దేవుడు ఇచ్చేటటువంటి పరలోకపు జ్ఞానము ద్వారానే కలుగుతూ ఉంటుంది. చాలామంది కూడా దేవుని జ్ఞానాన్ని అసహించుకుంటూ ఉన్నారు, దానిని అపహాస్యం చేయుచూ ఉన్నారు. చూడండి, సామెతలు 1వ అధ్యాయం 22వ వచనములో, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూడదురు అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు, బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు. బుద్ధిహీనులు దేవుని జ్ఞానాన్ని అసహించుకుంటూ ఉన్నారు, అపహాస్యము చేయుచు ఆనందిస్తూ ఉన్నారు. జ్ఞానము వారికి అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటుట వారికి ఇష్టం లేకపోయింది. మరి జ్ఞానం ఉంటే ఏమవుతుందండి? మనము దేవునికి భయపడుతూ ఉంటాం, దేవునికి లోపడుతూ ఉంటాం. దేవుడు నాకు ఏం చేస్తాడా అని మరి ప్రతి విషయంలోనూ భయం కలిగి మనము ప్రవర్తిస్తూ ఉంటాం. అది కేవలము పరలోకపు జ్ఞానము, దేవుడిచ్చేటటువంటి జ్ఞానము ద్వారానే అదంతా కలుగుతూ ఉంటుంది. జ్ఞానము లేకుండా అజ్ఞానంతో ఉన్నప్పుడు దేవుని జ్ఞానాన్ని, దేవుని మాటలను, దేవుని ఆజ్ఞలను మనం అసహించుకుంటూ అపహాస్యం చేయుచు నేనే గొప్పవాడిని, నేను జ్ఞానవంతుడిని అనేటటువంటి భావనతోటి మనము ఆనందిస్తూ ఉంటాం. కానీ దేవుడు ఇచ్చేటటువంటి జ్ఞానము మరి అది స్థిరమైనది, బలమైనది, మనకి శక్తినిచ్చేటటువంటిది, మనకి ధైర్యాన్ని ఇచ్చేటటువంటిది, మంచి మార్గము గుండా నడిపించేది దేవుడిచ్చేటటువంటి జ్ఞానము. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలాన్ని అనుభవిస్తారు. తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించుచూ ఉన్నారు. వాళ్ళకి విసుగు చెందే వరకు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వారికి ఉన్నటువంటి జ్ఞానం ద్వారా ప్రవర్తిస్తూ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలను చేస్తూ ఉన్నారు. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు. నేను క్షేమముగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, సుఖంగా ఉన్నాను అనేటటువంటి భావనతోటి వాళ్ళు జీవిస్తూ నిర్మూలమైపోతూ ఉంటారంట. కానీ దేవుని జ్ఞానాన్ని మరి అనుసరిస్తూ దేవుని జ్ఞానాన్ని పొందుకొని దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవించేటటువంటి వారి జీవితం ఎలా ఉంటుందట? నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉండును. మరి తను దేవుని ఉపదేశాన్ని అనుసరించేటటువంటి వారు సురక్షితముగాను నెమ్మదిగాను సంతోషంగాను వారి జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ ఉంటారు. కనుక ఈ లోకంలో జ్ఞానము అనేది చాలా చాలా ఉపయోగకరమైంది, మన జీవితానికి ఎంతో విలువైనది, అమూల్యమైనటువంటిది, అది కోరదగింది అని దేవుని వాక్యం కూడా తెలియజేస్తుంది. అలాగే ఇది ఎంత విలువైనది, ఎంత అమూల్యమైనది అనేటటువంటి విషయము సామెతలు 3వ అధ్యాయము 14 నుంచి చూసినట్లయితే నేను చదువుతాను, చక్కగా ఆసక్తిగా వీటిని వినండి. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు. దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము, దాన్ని పట్టుకొని వారందరూ ధన్యులు. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచెను. దేవుడు ఎంత గొప్ప శక్తి కలిగినటువంటి వాడు. దేవుడు చెప్తూ ఉన్నాడు ఎంతో జ్ఞానము విలువైనదని, అది పగడముల కంటే కోరదగినదని, దాని కుడి చేతిలో దీర్ఘాయువు ధనఘనతలు ఉన్నవి, క్షేమము ఉన్నది, జీవవృక్షము అక్కడ ఉన్నది, దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు దేవుని యొద్ద ఉన్నవి. కనుక మనము దేవుని సన్నిధిలో అడిగినట్లయితే దేవుడు అన్నిటిని మనకిస్తాడు. మనకి జ్ఞానము ఇస్తే మనం ఈ లోకంలో ప్రతి దాన్ని కూడా మనము చక్కపరచుకొనగలుగుతూ ఉంటాం. ప్రతి విషయంలో మనము ధైర్యం కలిగి ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. మరి సురక్షితముగాను నెమ్మదిగాను మనం జీవించగలుగుతూ ఉంటాం. అట్టి కృపా దీవెన దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.